ఇథనాల్ ఫ్యాక్టరీ వెంటనే, ఇథనాల్ ఫ్యాక్టరీ వెంటనే, రైతులను వెంటనే, రైతుల భూములను వెంటనే. జై తెలంగాణ.
ఇథనాల్ ఫ్యాక్టరీ గురించి ఇక్కడ కాలుష్యమైనటువంటి నీరును బయటకు పంపుతున్నారు. అటువంటి దాని గురించి నిన్న మనకి ఇక్కడ ముత్తనపేట గ్రామస్తులైనటువంటి ఉపాధి హామీ కూలీలు వచ్చి ఈ కాలువను చూసి ఇదేమని ప్రశ్నించగా అతను నాకు ఇరిగేషన్ శాఖ వారి అనుమతి ఉన్నది అని చెప్పి వాళ్ళను నానా భాషలు దుర్భాషలాడుతూ అతని వారికే బెదిరించడం జరిగింది. దానికి స్పందిస్తూ మా బీఆర్ఎస్ మండల శాఖ ఈరోజు ఇక్కడికి పర్యటించి వీరిని అడగగా అటువంటి కాలువను కూడుపుతున్నారు, కానీ అది కంటి తుడుపు చర్యగా కూడుపుతున్నారు. ఎందుకనగా అటువంటి మట్టిని లూజు మట్టి చేసి ఇడిచిపెట్టారు. అదొక వర్షం వస్తే మొత్తం ఈ నీరు మొత్తం పోయి ఈ దయ్యాలకుంట నుంచి మళ్ళా తోటపల్లి ప్రాజెక్టు ఆన్లైన్ ప్రాజెక్టులకు పడింది. అక్కడి నుండి గౌరవెల్లి ప్రాజెక్టు కూడా వెళ్ళే కలుషితమయ్యే ప్రమాదం ఉంది. రైతులకు మరియు ప్రజలకు ముఖ్యంగా ఈ నీటితో ప్రమాదకరంగా ఉన్నది. ఇటువంటి దాన్ని ఈ ఫ్యాక్టరీ యజమాని ఇక్కడ ఉన్నారు. ఆ వర్కర్స్ నానా దుర్భాషలాడుతూ ప్రజల మీదకే దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరియు ఇరిగేషన్ శాఖ వాళ్ళ అనుమతి ఉందని నిన్న వీడియోలో చెప్పిండు. చెప్తే వాళ్ళతో మాట్లాడిన ప్రకారంగా అడిగితే ఇరిగేషన్ శాఖ అనుమతి పత్రం చూపించడం లేదు. వీరు దౌర్జన్యం చేస్తూ రైతులకు ప్రజలకు అన్యాయానికి గురి చేస్తున్నారు. ఇది అక్రమ పోలీసులను పెట్టుకొని బెదిరింపులకు గురి చేస్తున్నారు. మరియు రెవెన్యూ అధికారులను కనసైగలో నడుచుకుంటూ ప్రభుత్వ భూమిని కూడా వాళ్ళ ఫ్యాక్టరీ ఆధీనంలో తీసుకున్నాడు జరిగింది.
వాస్తవంగా చెప్పాలంటే గత ఎలక్షన్ల ముందు మన స్థానిక ఎమ్మెల్యే గారు కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఎలక్షన్లో చెప్పుకుంటూ నేను ఎమ్మెల్యేగా గెలిచినట్టయితే ఈ ఫ్యాక్టరీని నేను నడవనీయ, మూతపడగొట్టే చేస్తా అని మాట ఇచ్చి, కానీ ఆ పనులు జరగనీయ అని అన్నాడు. గెలిచినాక ఆ పనులను వేగవంతం చేస్తుందని ఈ పత్రికా విలేకరుల ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. వాస్తవానికి గౌరవ ఎమ్మెల్యే గారు, ఈ చుట్టుపక్కల 6 గ్రామాలకు నష్టం జరుగుతుంది కాబట్టి తక్షణమే మీరు చర్య తీసుకొని ఈ విత్తనాల ఫ్యాక్టరీని రద్దు చేయవలసిందిగా కోరుచున్నాను. వాస్తవంగా నిన్న ఉపాధి హామీ కూలీలు పాపం ఇక్కడికి వచ్చిర్రు. ఈ ఫ్యాక్టరీ నుంచి ఆ గొర్రెలకు నీళ్లు పోతున్నాయంటే ఆ ఉపాధి హామీ కూలీల మీద ఇక్కడ ఉన్న సిబ్బంది వాళ్ళ మీదకి దాడి చేయడం జరిగింది. ఇది ఏమమైన చర్య? మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన వాళ్ళ తరపున, రైతుల తరపున, ఉపాధి కూలీల తరపున మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాము. గౌరవ ఎమ్మెల్యే గారు తక్షణమే ఈ ఫ్యాక్టరీని బంద్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏమంటే ఇవాళ ఒక మాట మాట్లాడుతుర్రు, మేము వస్తున్నామని తెలియంగానే వచ్చి దాన్ని కూడిపేస్తుర్రు. ఇక్కడ పోలీసు మిత్రులు కూడా వచ్చిర్రు. మరి ఇంత తక్షణమే రావాల్సిన అవసరం ఏముందో తెలియజేసుకోవాలి, తెలియజెప్పాలి. మేము కూడా ప్రజల పక్షానే కొట్లాడుతున్నాం తప్ప ఏ కమిషన్ల కొరకు కొట్లాడే ప్రయత్నం లేదు. మీరు దాన్ని తస్మాత్ జాగ్రత్త. ఇందులో కమిషన్లు ఎవరెవరికి అందినాయి అనేది ప్రజలందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇది వెంటనే ఈ ఫ్యాక్టరీని ఆపేసి ఈ చుట్టుపక్కల గ్రామాలను ఆదుకోవాలని గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుచున్నాము. ఇంకో విషయం ఏమైందంటే, నిన్న చూసిండ్రు, నిన్న మన ఒక వలస కూలి పాపం టిప్పర్ యాక్సిడెంట్ లో చనిపోయిండు. దానికి పూర్తి బాధ్యత ఇక్కడ ఉన్న కాంగ్రెస్ మండల కాంగ్రెస్ నాయకులే బాధ్యత వహించాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకోసం అంటే ఒక నిండు ప్రాణము మీ కమిషన్ల కొరకే ఆ ప్రాణం చనిపోయిందని నేను తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మీరు కాంగ్రెస్ నాయకులు ఆయనకు నష్టపరిహారం చెల్లించాలని తెలియజేసుకుంటున్నాను. ఈ ఫ్యాక్టరీని అతి త్వరలో బంద్ చేసినట్టయితే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు సస్యశ్యామలంగా ఉండే అవకాశం ఉంది. లేకుంటే ఈ నీరు వల్ల, కలుషిత నీరు వల్ల చాలా ప్రమాదం, ప్రాణాలకు ప్రమాదం ఉంది. కాబట్టి ఈ ఫ్యాక్టరీని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రద్దు చేయాలి, ఆపాలని.